అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయము. ఉత్తమ సమయము మొదలైంది. కుటుంబ కార్యకలాపాల కారణంగా బిజీగా ఉంటారు. మీరు సెంటిమెంటాలిటీ తోటి తప్పు నిర్ణయం తీసుకోవచ్చని గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు కొత్త పని ప్రారంభించకపోతే అది మంచిది. అదనపు బాధ్యతల కారణంగా మీ పని అసంపూర్ణంగా ఉంటుంది. ఈ సమయంలో మీ పనితీరును ఎవరికి వెల్లడించవద్దు, లేకపోతే మీ కృషికి మరొకరు క్రెడిట్ తీసుకోవచ్చు. ఇక ఉద్యోగ ప్రజలకైతే ఒక శుభవార్త పరిస్థితి అనేది ఉంటుంది. వినోదభరితమైనటువంటి కార్యక్రమం కూడా ఏర్పడడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి. ఈ రోజు మరి ఆ మహిళలు అయితే ఆరోగ్యం గురించి జాగ్రత్త తీసుకోవాలి. పాదాలలో నొప్పి, మరి తలనొప్పి వంటి మైగ్రేన్ వంటి సమస్యలు వారికి వేధించే విధంగా మరి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మీరు భావోద్వేగ విషయాల్లో మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రద్ధ చూపడం అనేది మరి ఈ రోజు మీకు సాధ్యం కాదు. మానసిక ఒత్తిడి కారణంగా మీకు ఇబ్బంది అనేది కూడా అనుభూతి చెందుతారు. ఈ కారణంగా మీరు మధ్యలో ప్రయత్నాలను ఆపవచ్చు. కొత్త అవకాశాలను పొందటానికి మీకు కొంచెం ఎక్కువ సమయం అనేది ఇవ్వవలసినటువంటి అవసరం కూడా ఉంది. ఈ రోజు మీకు శత్రువులు కూడా ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నిస్తారు. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. చంచలత ఉంటుంది. మరియు పనుల అవాంతరాలను తొలగించడానికి పెద్దల యొక్క సహాయ సహాయ సహకారాలు తీసుకోవాలి. మరియు మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మీకు చాలా బాగా లాభం అనేది చేకూర్చే విధంగా మరి ఈ రోజు పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చక్కటి ప్రణాళికలతో పనిచేసే సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో ప్రత్యేక శ్రద్ధ అవసరమవుతుంది. నిబద్ధతతోటి ముందుకు సాగితే అనుకున్నది సాధిస్తారు. మీ పరిధిని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగాలి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యమైన కార్యక్రమాల్లో కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరిగా తీసుకోవాలి. కొన్ని సందర్భాల్లో ఎదుటివారు అపార్థం చేసుకునేటటువంటి ప్రమాదం కూడా ఉంది. ప్రశాంతంగా ఉంటే అన్ని సర్దుకుంటాయి. దురాశ అత్యాశాలను మీరు ఈరోజు దూరంగా ఉంచండి. అటువంటి వ్యక్తులను కూడా మీరు దూరంగా ఉంచాలి. నెగిటివిటీ ఉన్నటువంటి వ్యక్తుల దరిచేరకండి. ఈరోజు మీరు పాజిటివ్గా ఆలోచించటం వల్ల మాత్రమే మీకు మంచి ఫలితాలు అనేవి దక్కుతాయి. మీకు కోరిన వ్యక్తి మీ మాట వినాలంటే, మీ ప్రేమ సఫలీకృతం అవ్వాలంటే ఈరోజు మీరు రెండు గోమతి చక్రాలు తీసుకొని ఈరోజు మీకు ఎవరైతే దగ్గర అవ్వాలనుకుంటున్నారో వారి పేర్లను తలుచుకొని మీరు ఆ యొక్క రెండు గోమతి చక్రాలను కూడా మీరు చక్కగా ప్రవహించి నీటిలో వేయడం ద్వారా మీకు ఈరోజు మంచి జరుగుతుంది.
ఈ రోజు చూసినట్లయితే కనుక ఈ రాశి వారికి మరి బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా అందుతాయి. మరి ఎవరైతే ఈరోజు కొత్త ఇల్లు ఇంటి నిర్మాణం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయత్నాల్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగించబడతాయి. మరి బ్యాంకు రుణాల కోసము ఎదురు చూస్తున్న వారికి మరి రుణాలు తొందరగానే చేతికి అందుతాయి. ప్రభుత్వ పనులలో ఉన్నటువంటి జాప్యం కూడా తొలగించబడుతుంది ఒకరి సహాయం వల్ల. ఈరోజు మరి చూసినట్లయితే గనక మరి ఇల్లు మారాలి, అద్దె ఇల్లు అనుకునే వారికి కూడా శుభప్రదంగానే కనిపిస్తున్నది. మరి ఈరోజు పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో మాత్రము మీరు జాగ్రత్త వహించాలి. ఈరోజు లక్కీ సంఖ్య తొంభై ఒకటి, లక్కీ కలర్ దంతము. వినాయకుని పూజించాలి. లడ్డులను నైవేద్యంగా సమర్పించడం వలన మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.